దేశవ్యాప్తంగా 13 రాష్ట్రాల్లోని 48 అసెంబ్లీ నియోజకవర్గాలకు జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ స్పష్టమైన ఆధిక్యం కనబరిచింది. 21 స్థానాల్లో బీజేపీ, 9 స్థానాల్లో కాంగ్రెస్ గెలుపొందాయి. ఈ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు అధికార పార్టీల ఖాతాల్లోనే పడ్డాయి. పశ్చిమ బెంగాల్లో 6ంటికి 6 టీఎంసీ కైవసం చేసుకోగా, కర్ణాటకలో 3ంటికి 3 స్థానాలు కాంగ్రెస్ వశమయ్యాయి.
13 రాష్ట్రాల్లో 48 అసెంబ్లీ స్థానాల ఉప ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఉత్తరప్రదేశ్లోని 9 అసెంబ్లీ స్థానాల్లో 6ఇంటిలో బీజేపీ విజయం సాధించింది. 2 స్థానాలను సమాజ్వాదీ పార్టీ అభ్యర్థులు వశం చేసుకోగా, ఒకచోట బీజేపీ మిత్రపక్షం రాష్ట్రీయ లోక్దళ్ సత్తా చాటింది. రాజస్థాన్లోని 7 స్థానాల్లో 5ఇంటిలో బీజేపీ విజయ దుందుభి మోగించింది. దౌసాలో కాంగ్రెస్ గెలుపొందగా చోరాసీని బీఏడీవీపీ చేజిక్కించుకుంది. పశ్చిమ బెంగాల్లోని 6ంటికి 6 స్థానాలు మమతా బెనర్జీ పార్టీ టీఎంసీ ఖాతాలోనే పడ్డాయి. కోల్కతా హత్యాచార ఘటన నేపథ్యంలోనూ టీఎంసీ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించడం గమనార్హం. అసోంలోని 5 స్థానాల్లో 3 చోట్ల బీజేపీ జెండా ఎగురవేసింది. ఏజీపీ, యూపీపీఎల్ చెరో స్థానంలో విజయం సాధించాయి. పంజాబ్లో 4 నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో 3ంటిని అధికార పార్టీ ఆమ్ ఆద్మీ, ఒకదాన్ని కాంగ్రెస్ సొంతం చేసుకున్నాయి. బీహార్లోని 4 శాసనసభ స్థానాల్లో 3 స్థానాలను అధికార ఎన్డీఏ కైవసం చేసుకుంది. ఒక స్థానంలో హెచ్ఏఎం పైచేయి సాధించింది. కర్ణాటకలోని మొత్తం 3 స్థానాల్లోనూ అధికార కాంగ్రెస్సే గెలిచింది. మధ్యప్రదేశ్లోని 2 అసెంబ్లీ స్థానాల్లో ఒకదాన్ని కాంగ్రెస్, మరొకదాన్ని బీజేపీ పంచుకున్నాయి. కేరళలోని పాలక్కాడ్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపొందగా చెలక్కర వామపక్షం ఎల్డీఎఫ్ ఖాతాలో పడింది. ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, గుజరాత్లోని ఒక్కో స్థానం బీజేపీ సొంతమయ్యాయి. మేఘాలయలోని ఒక స్థానంలో ఎన్పీపీ అభ్యర్థి సీఎం కాన్రాడ్ సంగ్మా సతీమణి మెహతాబ్ సంగ్మా విజయం సాధించారు. సిక్కింలో 2 స్థానాలను ఇప్పటికే అధికార సిక్కిం క్రాంతికార మోర్చా ఏకగ్రీవంగా గెలిచింది.